This is the Bhimavaram beat. Yeah!
Hi friends, మన పేరు యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఈరోజు మన పశ్చిమ గోదావరి జిల్లా భీమవరంలో డిఎన్ఆర్ గ్రౌండ్లో మహా యాగం జరుగుతుంది. ఈ రోజు నుంచి మన ఇరవై ఐదో తారీఖు వరకు జరగబడిన యాగానికి అందరూ రావాల్సిందిగా కోరుతున్నాం. Mana Bhimavaram నుంచి రెగ్యులర్గా వీడియోస్ చూడాలనుకుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Please friends, thank you watching.
ఉమా రామలింగేశ్వర ట్రస్ట్ నెలమూరు వారి ఆధ్వర్యంలో జంధ్యాల శ్రీనివాస సుబ్రహ్మణ్య శర్మ వారి ఆధ్వర్యంలో డెబ్బై ఆరో యాగము రాజశ్యామల దశ మహావిద్య సహిత అతిరాత్ర మహాయాగ ఆహ్వానం మహాగ్నిచిచ్చయన పూర్వక మహోత్కృష్ట సోమయాగము ది మే పదిహేను రెండు వేల ఇరవై నాలుగు బుధవారము గం ఏడు నుండి నలభై ఐదుని ల నుండి ది మే ఇరవై ఐదు రెండు వేల ఇరవై నాలుగు స్థిరవారం వరకు ది మే ఇరవై ఐదు రెండు వేల ఇరవై నాలుగు స్థిరవారం పుత్రకామేష్టి యాగంతో పరిసమాప్తమగును. యాగస్థలం గన్నాబత్తుల పెదతాత గారి క్రీడాస్థలం, డిఇన్ఆర్ కాలేజ్ గ్రౌండ్, భీమవరం, ప గో జిల్లా. భారతదేశంలో అత్యంత అరుదుగా జరిగే ఈ మహోత్సవ మహోత్కృష్ట మహాక్రతువులకు దాతలు ఉదాత్తంగా తమ అభీష్టానుసారం సహకరించి ఈ యాగపూజా కార్యక్రమములలో పాల్గొని తరించగలరు.
నమః ప్రదశ్రవాయ నమః ఆశ్రయ
నమో దుందుభ్యాయ నమో
ప్రమదాయ నమో లోకాయ ప్రహితాయ నమో శంకరాయ శ్రీపదే నమః.
నమః సూర్యాయ నమో నాద్యాయ నమస్తారాయ నమః శంభవే నమో భవే నమః శంకరాయ నమః నమః హిరణ్యాయ ప్రమథ్యాయ నమః కింకుశలాయ దక్షిణాయ నమః కవర్ధినాయ.
ఈ లైన్ అయిపోయింది. అమ్మగారు రాజమండ్రి, కాకినాడ పోనీ ఏదో ఊరు. మీ ఆవిడ మా ఊరు, మా కాకినాడ మీ మీ బులుసు అయ్యప్ప శర్మ గారు కాకినాడ.
పెద్దవాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళతో చెప్పి, అమ్మా లేకపోతే నా అమ్మ ఇలాగా నా కుర్రాడు పుట్టాడు, అతనికి పేరు పెట్టాలని నిర్ణయం చేయడం పెద్దవాళ్ళు నిర్ణయం చేయాలి. సంతానం కన్నటువంటి స్త్రీను మొగుడు పిల్లలు ఇద్దరు వాళ్ళు సంకల్పం చేయకూడదు, ఇంట్లో ఉన్న పెద్దవాళ్ళు నిర్ణయం చేయాలి. ఇది మూడో పేరు. ఈ మూడో పేరు సభా సత్పురుషుల మధ్య నామ ప్రకటన సిద్ధ్యర్థం చెప్పి సంకల్పం చేయాలి. అంటే అందరిలో జరగడం కోసం. పది నెంబర్లు ఎలా ఉన్నాయో జ్యోతిషంలో ఉండేటువంటి చాలా గొప్పతనం చూసారో లేదో, ఒకటే నక్షత్రంలో కొన్ని లక్షల మంది, కొన్ని కోట్ల మంది పుట్టినా కూడా ఏ లగ్నము, ఏ నక్షత్రము, ఏ పాదము, ఏ రాశి ఒకటి. నేను సాక్షాత్ శ్రీరామనవమి నాడే పుట్టాను. రామచంద్రమూర్తి పేరే నాది, పునర్వసు నక్షత్రమే. నేను రావణుడు అయిపోయానా? కాదు. రామో విగ్రహవాన్ ధర్మ అని చెప్పారు ధర్మశాస్త్రం. అందుకని ధర్మానికి ప్రతీతి అయినటువంటి రామచంద్రమూర్తి అటువంటి మహత్కార్యాన్ని మన జంధ్యాల శ్రీనివాస సుబ్రహ్మణ్య శర్మ గారు డెబ్బై ఆరు యాగాలు పూర్తి చేసి డెబ్బై ఏడు, డెబ్బై ఎనిమిది అనేటువంటి ఈ రెండు యజ్ఞాల్ని ఏకకాలంలో భీమవరం, భీమవరం చుట్టుపక్కల ఉండేటువంటి గ్రామస్తులు అందరూ కూడా చూడాలని సుమారుగా మూడు మాసాల నుంచి కష్టపడితే ఇంతవరకు వచ్చింది. ఇంకొక ఐదు నిమిషాల్లో మనం సంకల్పం చేసుకున్నాం. మీరు మీకు తెలుసున్న వాళ్ళకి అందరికీ తెలియజేసి ఆయన చాలా కష్టపడి నాకు తెలుసున్న వాళ్ళందరికీ కూడా చెప్పి ఈ కార్యక్రమాన్ని దర్శనం చేయడం.
మిషన్ కర్ర కావాలా?
ప్రతిరోజు కూడా ఈ ఇరవై ఎనిమిది నక్షత్రాలు జపాలు హోమాలు జరిగేటప్పుడు మీ మీ గోత్రనామాలు ఇక్కడ రాయించుకున్నట్లయితే అక్కడ ద్రవ్యాన్ని కడితే ఆ గోత్రాల పేర్లు మా దగ్గరికి వస్తాయి. ప్రతిరోజు ఉదయం సాయంత్రం కూడా చెప్పడం జరుగుతుంది. అంతా వచ్చిన వాళ్ళంతా కూడా నిష్ణాతులైనటువంటి పండితులు. ఈ కార్యక్రమంలో వచ్చిన వాళ్ళు నిష్ణాతులే, అందులోకి వచ్చిన వాళ్ళు కూడా నిష్ణాతులే. ఎక్కడ ఏ విధమైనటువంటి లోపం లేకుండా చాలా వైభవంగా జరగడానికి.
కళ్యాణ శ్లోక్యావసాన్యాయ నమో
కక్షాయ నమః శవాయ ప్రదశవాయ నమః ఆశ్వన్ శాశ్వతాయ
నమః శూరాయ
నమో
నమో దుందుభ్యాయ హరణ్యాయ నమో ధన్యవే
ప్రమదాయ నమో దూతాయ ప్రహితాయ నమో శంకరాయ శ్రీపదే నమః.
నమః కాట్యాయ నేభ్యాయ నమః సూర్యాయ రస్యాయ నమో నాద్యాయ.